Hamas అంతమే తమ లక్ష్యమని ప్రకటించి దాదాపు ఏడాదిగా గాజాపై ఇజ్రాయెల్ భీకర దాడులు చేసి అక్కడ తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. ఇప్పుడు లెబనాన్లోని మిలిటెంట్ గ్రూప్ హెజ్బుల్లా అంతమే తమ లక్ష్యమంటూ లెబనాన్ భూభాగంలోకి దూసుకెళ్లాయి. ఇటీవలే ఆ సంస్థ చీఫ్ ను అంతమొందించిన ఇజ్రాయెల్ ఇప్పుడు ఆ సంస్థ ఉనికి లేకుండా చేసేందుకు సిద్ధమవుతుంది. అంతేకాక హెజ్బుల్లాకు సపోర్ట్ గా పనిచేస్తున్న ఇరాన్ సిరియాలపైన దాడి చేసేందుకు వెనుకాడడం లేదు. ఇరాన్ ప్రజలను ఉద్దేశించి నెతన్యాహు విడుదల చేసిన ఓ వీడియో చర్చనీయాంశంగా మారింది. ఈ వీడియోలో నెతన్యాహు ఇండైరెక్ట్ గా ఇరాన్ పైన ప్రత్యక్ష యుద్ధానికి దిగుతున్నట్లు ప్రకటించారు. దీంతో ఇప్పుడు మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తతలు మరింత విస్తరించాయి.
హిజ్బొల్లా అంతమే లక్ష్యంగా కంకణం కట్టుకున్న ఇజ్రాయెల్ సేనలు సోమవారం అర్ధరాత్రి దాటాక లెబనాన్ భూభాగంలోకి చొచ్చుకెళ్లాయి. మొన్నటి వరకు లెబనాన్పై వైమానిక దాడులతో విరుచుకుపడ్డ ఇజ్రాయెల్ సేనలు ఇప్పుడు భూతల దాడులకు సిద్ధమయ్యాయి. ఇజ్రాయెల్ భూతల దాడులు చేస్తున్నామని ముందుగానే హెచ్చరికలు జారీ చేయడంతో లెబనాన్ సైన్యం సరిహద్దుల్లోని రమిష్, అబూ షానన్ ప్రాంతాల్లోని పోస్టుల్లోంచి వెనక్కి వెళ్లిపోయింది. ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ యుద్ధ ట్యాంకులతో లెబనాన్లోని అల్ వజానీ, అల్ ఖియామ్ వైపు దూసుకు వెళ్లాయి. ఆ ప్రాంతాల్లో యుద్ధ ట్యాంకులు, ఫిరంగులతో దాడులు జరిపాయి. లెబనాన్లోకి ఐడీఎఫ్ చొరబడిన నేపథ్యంలో ఇజ్రాయెల్పై దాడికి ఇరాక్, ఇరాన్, సిరియాలు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఆయా దేశాల ముఖ్య నాయకులు సోమవారం చేసిన ప్రకటనలతో పాటు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఇరాన్ ప్రజలను ఉద్దేశించి ఇచ్చిన సుదీర్ఘ వీడియో సందేశం కూడా ఈ విషయాన్ని బలపరుస్తున్నాయి. ఇప్పటికే ఇజ్రాయెల్పై ఒకటి రెండు బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించిన ఇరాక్ నేరుగా కదన రంగంలోకి దిగుతామని వెల్లడించింది. ఇరాన్ వేల మంది రివల్యూషనరీ గార్డ్స్ ఫైటర్లను లెబనాన్కు తరలించింది. మరోవైపు అమెరికా కూడా పశ్చిమాసియాకు ముందు జాగ్రత్తగా అదనపు బలగాలను పంపుతోంది. ఇజ్రాయెల్పై యుద్ధానికి సిద్ధమని Iraq M P Yasser al Husseini సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇరాక్ చమురు క్షేత్రాలను ఇజ్రాయెల్ లక్ష్యంగా చేసుకోనుందని, కీలక ప్రాంతాలపై దాడులకు సిద్ధమవుతోందని నిఘా వర్గాలు ప్రధాని మహమ్మద్ షియా అల్ సుడానికి సమాచారం అందించాయి. తమ సార్వభౌమత్వాన్ని కాపాడుకోవడానికి తాము యుద్ధానికి సిద్ధమేనని ఆయన అన్నారు. మరోవైపు హెజ్బొల్లా చీఫ్తో పాటు తమ రివల్యూషనరీ గార్డ్స్ జనరల్ అబ్బాస్ను అంతమొందించిన ఇజ్రాయెల్పై ఇరాన్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. అంతకుముందు సిరియాలోని డమాస్కస్పై ఇజ్రాయెల్ జరిపిన క్షిపణి దాడుల్లో ఇరాన్ కమాండర్లు మృతి చెందారు. దీంతో ఇజ్రాయెల్పై ప్రతీకారానికి ఇరాన్ సిద్ధమైంది. హిజ్బొల్లాకు మద్దతుగా ఇరాన్ ఫైటర్లను, రివల్యూషనరీ గార్డ్స్ను వేల సంఖ్యలో లెబనాన్కు పంపినట్లు ఇజ్రాయెల్ మీడియా తెలిపింది. అగ్రనాయకత్వం కోల్పోయిన హిజ్బొల్లా, హమాస్ ఉగ్రవాద సంస్థల ఫీల్డ్ కమాండర్లు రెండు రోజులుగా సిరియా బాట పట్టినట్లు ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొస్సాద్ గుర్తించింది. అక్కడ ఉన్న ఇస్లామిక్ స్టేట్ నాయకులతో వీరు భేటీ అవుతున్నారని, కలిసికట్టుగా ఇజ్రాయెల్పై దాడులకు సిద్ధమవుతున్నారని తెలుస్తోంది. మరోవైపు సిరియాపై జరుగుతున్న దాడులపై ఐక్యరాజ్య సమితి ఆందోళన వ్యక్తం చేసింది. మరోవైపు ఇజ్రాయెల్పై యుద్ధాన్ని కొనసాగిస్తామని, శత్రువు తమ భూభాగంలోకి ప్రవేశిస్తే గట్టిగా బుద్ధి చెబుతామని Hezbollah deputy secretary general Naim Qassem హెచ్చరించారు. తమ మిలిటరీ సామర్థ్యాన్ని ఇజ్రాయెల్ అంచనా వేయలేదని తెలిపారు. ఐడిఎఫ్ వైమానిక దళం సోమవారం కూడా లెబనాన్పై భీకర దాడులు జరిపింది. ఆదివారం దాడుల్లో నూట ఐదు మంది చనిపోయారు. ఆదివారం రాత్రి జరిపిన దాడిలో హిజ్బొల్లా మీడియం రేంజ్ మిస్సైల్స్ బృందం కమాండర్ ఈద్ హసన్ నెషార్ను అంతమొందించినట్లు ఐడిఎఫ్ ప్రకటించింది. ఇరాన్ పౌరులను ఉద్దేశించి ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు సుదీర్ఘ వీడియో సందేశం లేఖను విడుదల చేశారు. పశ్చిమాసియాలో ఇజ్రాయెల్ చొరబడని ప్రదేశమంటూ లేదని చెబుతూనే ఇరాన్ పౌరులు మతోన్మాద శక్తుల ఉచ్చులో పడొద్దని హితవు పలికారు. మతోన్మాదంతో మీ కలలను నాశనం చేసుకోవద్దని, మీలో మతోన్మాద విషబీజాలు నాటే వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తమ ప్రజలను, తమ దేశాన్ని రక్షించుకునేందుకు ఎక్కడి దాకా అయినా వెళ్తామన్నారు. మీ ప్రభుత్వం పాలనను పక్కనబెట్టి సంక్షేమానికి కాకుండా అనవసర యుద్ధాలకు బిలియన్ డాలర్లు ఖర్చు చేస్తోందని, ఇరాన్కు స్వేచ్ఛ వస్తే పరిస్థితులు భిన్నంగా ఉంటాయన్నారు. ఆ సమయం వచ్చేలోగా మీ ప్రభుత్వం ఐదు ఖండాల్లో విస్తరించిన ఉగ్రవాద నెట్వర్క్ను విచ్ఛిన్నం చేస్తామని, అదే జరిగితే ప్రపంచ పెట్టుబడులు ఇరాన్కు వస్తాయన్నారు. ఇరాన్ సుభిక్షంగా మారుతుందని, యూదు, పర్షియన్ ప్రజలు శాంతియుతంగా ఉంటారని నెతన్యాహు సుదీర్ఘ వీడియో సందేశాన్ని విడుదల చేశారు. నెతన్యాహు సందేశాన్ని బట్టి ఆయన ఇరాన్పై దాడికి సిద్ధమవుతున్నారనే సంకేతాలు వెలువడుతున్నాయని, అందుకే ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ సురక్షిత ప్రాంతానికి తరలి వెళ్లి ఉంటారని తెలుస్తోంది. హిజ్బొల్లా, హమాస్కు అనుబంధంగా పనిచేస్తున్న రెండు ఉగ్రవాద సంస్థలపై మొస్సాద్ అందించిన సమాచారంతో ఐడిఎఫ్ దాడులు జరిపింది. Popular Front for the Liberation of Palestine సంస్థ హిజ్బొల్లాకు అనుబంధంగా పనిచేస్తోంది. ఆ సంస్థ చీఫ్ నిదల్ అబ్దుల్ అల్ను ఆదివారం రాత్రి జరిపిన రాకెట్ దాడుల్లో మట్టుబెట్టినట్లు ఐడిఎఫ్ ప్రకటించింది. పిఎఫ్ఎల్పి మిలిటరీ కమాండర్ ఇమాద్ ఓదేహ్ను అంతమొందించినట్లు తెలిపింది. అటు హమాస్ అనుబంధ సంస్థ లెబనాన్ ఎరీనాను కూడా టార్గెట్గా చేసుకున్నట్లు వివరించింది. ఈ సంస్థ హమాస్, హిజ్బొల్లా మధ్య సంధానకర్తగా పనిచేస్తోందని పేర్కొంది. సోమవారం జరిపిన దాడుల్లో లెబనాన్ ఎరీనా చీఫ్ ఫతా షరీఫ్ను హతమార్చినట్లు వెల్లడించింది.